శ్రీం శ్రీయై నమః. కలవు వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మనందరి ఛానల్ అయినటువంటి Ctv colors of life channel మీ అందరి శుభాన్ని ఆశిస్తూ మీ అందరి జీవితాల్లో లక్ష్మీ కళ వెల్లి విరియాలని, విరాజిల్లాలని, మీరందరూ కూడా సంతృప్తులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం మనందరి కోసం నడుపుతున్నటువంటి కొత్త కార్యక్రమం శ్రీలక్ష్మి ఆకర్షణ. ఒక్కరు కూడా మిస్ కాకండి, ఒక్క వీడియో కూడా మిస్ కాకండి. మిస్ కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. సో ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూడండి, నన్ను కూడా ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఇవాళ అంశం ఏంటంటే క్షణంలో మారిపోయేటటువంటి తలరాత. దీనికి లక్ష్మి ఎలా కారణమవుతుంది అనేది మనం అనుకుంటే కనుక ఆ శ్రీ మహాలక్ష్మి చాలా విచిత్రంగా మనల్ని పరీక్షిస్తుందండి. ఎంత విచిత్రంగా పరీక్షిస్తుందంటే దానికి మనం చాలానే లైవ్ ఎగ్జాంపుల్స్ చూసాం. కానీ మనిషి నైజం ఏంటంటే ఎదిగే కొద్దీ వాళ్ళకి అలా అవుతుందిలే, మనకు అలా అవదు, అవునవును అలాంటి వాళ్ళకి అలాగే అవుతుంది, మనకేం అవదు. అక్కడెక్కడో భూకంపం వచ్చింది, ఒక్కొక్క లక్ష మంది చచ్చిపోయి, అవునవును ఆ ఏరియా అలాంటిది, మనకేం అవదు. ఎంతసేపు నెగిటివిటీ ఎదుటి వాళ్ళ మీదకి తోసేస్తారు. హ్యూమన్ నైజం అండి అది, మనిషి నైజం, దానికి ఎవరేం చేయలేరు. మనం మాత్రం సేఫ్గా ఉండాలని కోరుకుంటారు. అంటే ఎప్పుడు మనం సేఫ్గా ఉంటాం, అందరూ నాశనం అయిపోయిన వార్తలన్నీ వింటూ ఉంటాం, ఇది అనుకుంటారండి మనుషులు. అది చాలామందిని చూశాను నేను. ఎక్కడైనా ఒక భూకంపం వచ్చింది, చాలామంది చచ్చిపోయారు అనగానే అమ్మయ్య భూమి పగిలిపోయినండి, వాళ్ళకెందుకో అంత ఆనందం నాకు అర్థం కాదు. నిజమండి, అదొక విచిత్రమైన మానసిక రోగం అది. అది ఎక్కడో వరదలు వచ్చాయి, ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోతున్నాయంటే గొడవ వదిలేసింది, పాపం పండింది. ఎందుకు ఆ పాపం పండిన లిస్టులో రేపు మనం ఉంటామేమో, అదెందుకు ఆలోచన రాదు. కనుక మహాలక్ష్మి నిరంతరం కరుణించాలంటే, అంటే శాంతిగా మనం బతకాలి, ప్రశాంతంగా బతకాలంటే అదే లక్ష్మీ కటాక్షం అండి. అసలు సంతృప్తి, ఎప్పుడైతే మనం సంతృప్తిగా జీవిస్తున్నామో అంతకు మించిన శ్రీమంతులు ఇంకెవ్వరు ఉండరు. యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత. శాంతి రూపంలో ఉండేటటువంటి దేవి అన్ని రూపాల్లోనూ ఉంటుంది, కానీ శాంతి రూపంలో మనలో ఉండే దేవికి నేను నమస్కరిస్తున్నాను అంటాం దేవి భాగవతంలో. అది ఏ దేవతకి? అందరికీను. శాంతిగా బతకాలంటే పెట్టి పుట్టాలండి. మనశ్శాంతిగా బతకాలంటే పెట్టి పుట్టాలి, యోగ్యత ఉండాలి. కోట్లు రావడానికి యోగ్యత కాదు. ఆ కోట్లు వచ్చే కొద్దీ కూటికింత తిండి కరువైపోతుంది, కంటికింత నిద్ర కరువైపోతుంది. కానీ మనశ్శాంతిగా బతికే వాళ్ళకి ఏదీ కరువు కాదు, ప్రశాంతంగా ఉంటారు ఎప్పుడు. అలాంటి శాంతి కావాలంటే రాత్రిలో మారిపోయే తలరాత అంటే అదేనండి. ఆ వదిలిపెట్టుకోవలసిన అంటే లక్ష్మిని ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చిన ప్రశాంతమైన లక్ష్మి, శాంతి లక్ష్మి మనతో పాటు ఉండాలి. సుఖశాంతుల్ని మనకు ప్రసాదించాలి. అసలైన భోగం ఏమిటి? సుఖంగా ఉండడం. అలాంటి భోగాన్ని మనకు ప్రసాదించాలి అంటే మనం వదులుకోవలసింది ఏమిటి అంటే దురాశ. అందుకే పెద్దలు దురాశ దుఃఖానికి చేయటన్నారు. నాకు కావాలి అనుకోవడం ఆశ, అది తప్పులేదు, మనిషి అన్నవాడు కోరుకుంటాడు. నాకే కావాలి అనుకోవడం దురాశ. రెండోవాడు కాకలేదు, ఎవరిస్తారు? ఆశ. ఆశ దురాశకి మధ్యలో లింక్ ఉంటుంది. నాకు కావాలి అంటే చాలు, నాకే కావాలి, నాకు మాత్రమే కావాలి అంటే అది లిమిట్లెస్ అన్నమాట అది. అలాంటి దురాశ ఉండకూడదు. తర్వాత తడి లేని మనసు ఉండకూడదండి. తడి లేని మనసు అంటే ఎదుటివాడి కన్నీటికి కరగని మనసు, అది చాలా చాలా ప్రమాదకరం అండి. లక్ష్మి కాదు కదా, వైకుంఠాన్ని తెచ్చి వాడి పక్కన పెట్టినా అది ఎక్కువ కాలం ఉండదు అలాంటి వాడికి. ఎదుటివాడి కష్టాన్ని ఈజీగా తీసుకునేవాడికి, ఎదుటివాడి కన్నీటికి మనస్సు తడి కాని వాడికి, ఎదుటివాడికి కష్టం వచ్చింది అన్నప్పుడు పట్టించుకోని వాడికి తప్పకుండా కాలం పట్టించుకుంటుంది ఒకరోజు. అంటే కాలం రూపంలో డివైన్ జడ్జిమెంట్కు దొరుకుతాడు వాడు. అప్పుడు వాడు పడే బాధ ఉంటుందే, ఎవ్వరూ తీర్చలేరు. అటువంటి డివైన్ జడ్జిమెంట్కు దొరుకుతారండి. ఎదుటివాడి కన్నీటికి కరగని గుండె, నాకు మాత్రమే కావాలనుకునే స్వార్థ పిశాచ గుణం, ఈ రెండింటిని అస్సలు దైవత్వం అనేది లైక్ చేయదు. అది లక్ష్మి అయినా సరస్వతి అయినా దుర్గ అయినా ఎవరైనా సరే. అందులో లక్ష్మి మరీ సత్వగుణ ప్రధానం. ఎదుటివాడి కన్నీరు చూసి కరిగే కంటికి మంచి కలలు తప్ప పీడకలలు రావు.
అటువంటి పరిస్థితుల్లో మనస్సు ఎదగాలి. మనని మనం షేప్ చేసుకోవడానికి మనకేం మాయరోగం అండి. ఒకడు చెప్తే మనం వినాం, కానీ మనల్ని మనం షేప్ చేసుకోవచ్చుగా. నెమ్మది నెమ్మదిగా షేప్ చేసుకోవాలి. మనం కూడా భగవంతుడికి సమీపంలో ఉన్నామనుకోవాలి. దేవుడు మనల్ని చూస్తున్నాడనే స్పృహ ఉండాలి. తర్వాత రేపు మనల్ని చూడడానికి మన మన మరణ వార్త విని ఎవడో దరిద్రం వదిలింది అనుకోకూడదు. అయ్యో అప్పుడే వెళ్ళిపోయారా అనిపించాలి. అలా అనుకోవాలి అంటే ఆ మహాలక్ష్మి కరుణ మన మీద ఉండాలి. ఏ రూపంలో? సుఖజీవన రూపంలో ఉండాలి. దయారూపేణ సంస్థిత, దయ రూపంలో ఉండాలి. శాంతి రూపేణ సంస్థిత, శాంతి రూపంలో ఉండాలి. స్థితి రూపేణ సంస్థిత, స్థితి రూపంలో ఉండాలి. అందువల్ల ఈ లక్షణాలు అలవాటు చేసుకోకపోతే ఎంత కష్టపడినా ఆ మనిషికి దైవత్వం అనేది అబ్బదు. ఆ మనిషిలో దానవుడే తప్ప దైవత్వం ఉండదు. అసుర గుణాలే తప్ప దేవుడి గుణం అనేది ఉండదు. దైవ స్పర్శ అనేది ఆ మనిషి ఆత్మలో ఉండదు. ఎదుటి మనిషిని చూసి చమరించని కళ్ళు ఉన్నా వేస్ట్. అలాగే నాకే కావాలంతా నేనే తినేయాలంటే ఎంత తిన్నావంటే కడుపు పగిలి చస్తావు. దేనికి మనిషికి శక్తి ఉండదండి. పిపీలికం లాంటివాడు బ్రహ్మాండం ముందు ఏముందని ఆరాటము, ఆలోచన. కనుక ఈ విషయాల్ని కనుక మార్చుకుంటే జీవితంలో గురుకృప దొరుకుతుంది, దైవకృప దొరుకుతుంది, లక్ష్మీ కృప దానంతట అదే వస్తుంది. కనుక మీ జేబులు ఎప్పుడు ఖాళీ అవ్వకుండా ఉండాలి అంటే మనస్సు నిండుగా ఉండాలి. మనస్సు నిండుగా ఉండండి, జేబులు ఖాళీ కావు. ఒకవేళ ఖాళీ అయినా మళ్ళీ నిండుతూ ఉంటాయి. కనుక కష్టాలు శాశ్వతం కాకూడదు అనుకుంటే ఈ లక్షణాలను తగ్గించుకోవాలి. ఈ విషయాన్ని నిక్కచ్చిగా చెప్పినందుకు ఎవరైనా బాధపడితే మన్నింపు కోరుతూ ఇందులో ఉన్న నిజాన్ని గుర్తించవలసిందిగా మరోసారి రిక్వెస్ట్ చేస్తూ మన ఛానల్ని ప్రోత్సహించవలసిందిగా కూడా కోరుకుంటూ సదా మీ అందరి సౌభాగ్యాన్ని వాంఛిస్తూ శ్రీం శ్రీ అయి నమః.